Hello guys, welcome back. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో వచ్చాను. మా పిల్లలు నా కోసం సీజనల్గా దొరికే పొమోగ్రానేట్ తోటి మంచి healthy జ్యూస్ ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఈ చిటిపొట్టి పిల్లలు ఎలా ప్రిపేర్ చేస్తారో అని నాకు కూడా కొంచెం కంగారే ఉంది. Let's see the video. మా పెరట్లో అయితే పక్షులు గూళ్ళు పెట్టాయి. వర్షానికి పాపం వాటి గూడంతా కింద పడిపోయింది. అవి చాలా అల్లరి చేస్తున్నాయి ఇక్కడికి వచ్చేసి. మీరు మళ్ళీ వాటిని ఎఫెక్ట్స్ అనుకునేరు, అందుకనే మళ్ళీ ఈ విషయం కూడా చెప్తున్నా మీకు. చిన్నపిల్లలు ఏం చేస్తారు, అందుకనే డాడీ హెల్ప్ కూడా తీసుకున్నారు. ఈరోజు హోమ్నిష అయితే స్కూల్కి వెళ్ళలేదు. తను ఇంట్లో ఉంటే ఏదో ఒకటి కొత్త ట్రై చేద్దామని చెప్తూనే ఉంటుంది. ఇది సీజనల్గా ఇప్పుడు పొమోగ్రానేట్స్ దొరుకుతాయి కాబట్టి ఇంకా వాటి తినడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా వెరైటీగా ఉండిద్ది జ్యూస్ చేసుకుందామని చెప్పేసి జ్యూస్ని ట్రై చేసాము ఈరోజు. వాటిని వాష్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది మాకు. టైం ఇన్ the sense వాళ్ళు ఎక్కువ ఆడుకుంటున్నారు వాటర్ దగ్గర కాబట్టి, అందుకని అక్కడ ఎక్కువ టైం అయిపోయింది. నాది నీది నాది నీది అని ఒకటే ఫైటింగ్. ఫైనల్గా అయితే వాష్ చేసేసుకొని ఇంకో బాస్కెట్లో వేసుకున్నారు వాటర్ డ్రైన్ అవ్వడానికి. ఇంకా ఈ యాక్టివిటీలో ఏ పనైనా అవ్వని అది మేమే చేస్తాం మేమే చేస్తాం అని చెప్పేసి ఇంకా ఏ వర్కైనా వాళ్ళే చేస్తున్నారు. చిన్నపిల్లలు మనం చెప్తే వింటారా? వాళ్ళ మైండ్లో ఏది ఉంటే అదే చేస్తారు. వాళ్ళని ఏదో ఒకలాగా కన్విన్స్ చేసేసి ఇంకా అక్కడి నుంచి అయితే మేము మూవ్ ఆన్ అయిపోయాము. ఇంకా వాటర్ డ్రైన్ అవ్వడం కూడా ఒక ప్రాసెస్ లానే దాన్ని కూడా ఒక అలాగే చేస్తున్నారు. ఒకళ్ళు చేస్తే ఇంకొకళ్ళు ఊరుకుంటారా? సేమ్ ప్రాసెస్లో ఇద్దరు అలాగే కంటిన్యూ చేస్తారు. ఫైనల్గా అయితే వాటిని ఒక మ్యాట్ వేసేసుకొని ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేశారనమాట. అక్కడ కూడా చిన్నపిల్లలు ఏదైనా క్రియేటివ్గా చేయాలనుకుంటారు, కానీ మనం వాళ్ళని అర్థం చేసుకోం సరిగా. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే చేస్తారా? ఏదైనా డిఫరెంట్గా ఆలోచిస్తారా, లేకపోతే మనలాగే రొటీన్గా ఆలోచిస్తారా? ఇంకా ఫాస్ట్గా చేయి డాడీ ఇంకెంతసేపు అని హడావుడి చేస్తే మొత్తానికైతే సీడ్స్ తీయడానికి ట్రై చేస్తున్నారు మా వారు. ఇంకా అన్ని సీడ్స్ తీసేసుకొని దాన్ని జ్యూస్ చేసేసుకోవడమే.
నేను సీడ్స్ తీస్తూ ఉంటే మా వాళ్ళేమో వెనకాల నాకు తెలియకుండా తింటూనే ఉన్నారు. అరే తినద్రా పోయి జ్యూస్ వేద్దాం జ్యూస్ వేద్దాం అంటే, కాదు కాదు డాడీ నేను తింటామని చెప్పేసి జ్యూస్ పట్టే జల్లడ మా పాప ఆడుకుంటుంది. కాయ నాకు ఈరా అంటే ఇవ్వట్లేదు, ఎవ్వరు ఇవ్వట్లేదు. చూడండి, నేను పీస్ తీస్తూ ఉంటే వాళ్ళు తింటా ఉంటారు. ఇదేందో నాకు అర్థం కావట్లేదు. జ్యూస్ చేద్దామన్నారు, తింటా ఉంటారు.
మన కోసం ఎవరైనా కష్టపడి ఏదైనా చేస్తున్నారంటే అది బాగున్నా బాగాలేకున్నా వాళ్ళనైతే కాంప్లిమెంట్ చేయాల్సిందే. అందులోనూ హస్బెండ్ పిల్లలు చేస్తే ఇంకెలా ఉన్నా అమృతంలా మనం దాన్ని ఆస్వాదించి తినేస్తాం. అండ్ నిజం చెప్పాలంటే పాపం చాలానే కష్టపడుతున్నారు. జ్యూస్ చేయడానికి ఇంత కష్టపడతారని నాకు ఇప్పుడే తెలిసింది.
ఆ సీడ్స్ తీసేసి మా చూడండి చూడండి దొంగ వాడు ఎట్లా ఎట్లా తింటుండో చూడండి. నేను తీస్తా ఉన్నా వాళ్ళు తింటా ఉంటారు. ఇంకా జ్యూస్ ఏం చేస్తాను నేను ఇంకా నేను.
సరే సర్లే, తెచ్చుకుంది తినడానికేగా, పడడానికైతే కాదుగా. మనం పిల్లలకి ఫోర్స్ చేసి ఫ్రూట్స్ తినండి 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 అని మనం బలవంతం పెడతాం, కానీ వాళ్ళకి ఇష్టం వస్తే నిజంగా వాళ్ళే నిజంగా టేస్ట్ని ఆస్వాదించి తినేస్తారు. ఇప్పుడు మా పిల్లల పరిస్థితి కూడా అంతే, తినమన్నప్పుడు అస్సలు తినరు, కానీ ఇప్పుడైతే ఎగబడి ఎగబడి తింటున్నారు ఒకళ్ళకొకళ్ళు పోటీ పెట్టుకొని. మా చిన్నోడైతే పాపం చాలానే కష్టపడుతున్నాడు. డాడీ ఎట్లా చేస్తే అట్లా ఇమిటేట్ చేస్తున్నాడు డాడీని. మా హోమ్నిష అయితే మాత్రం బా ఇదే ఛాన్స్ అనుకొని ఏమో కుమ్మేస్తుంది. నానా కష్టాలు పడి మొత్తానికైతే గింజలన్నీ తీసేశారు జ్యూస్ కోసం అని చెప్పేసి. తీసుకున్న సీడ్స్ అన్నీ మిక్సీ జార్లో వేసేసి మంచిగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. అంతే, హెల్తీగా ఎమ్మి ఎమ్మిగా పొమగ్రనేట్ జ్యూస్ రెడీ.
అబ్బా, ఫైనల్గా అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Please subscribe and please like.
Taste చేయమని నాకైతే తీసుకొచ్చి ఇచ్చారు ఒక గ్లాసు. మా వాళ్ళు ఇంత కష్టపడి చేశారు కదా, సూపర్ ఉందండి నిజంగా.
healthy.